మహారాష్ట్రలోని వార్ధాలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనపై నిర్వహించిన సదస్సును వర్చువల్గా పలు చోట్ల ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు వీక్షించారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులోని కొమరంభీం ప్రాంగణంలో నిర్వహించిన లైవ్ కార్యక్రమాన్ని స్థానిక ఎంపీ నగేష్, ఖాన్పూర్, ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు వేద్మా బొజ్జు, పాయల్ శంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం అభ్యర్థులకు సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అధికారులు, లబ్ధిదారులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వకర్మ యోజన శిక్షణ డైరెక్టర్ సురేందర్ మాట్లాడుతూ సాంప్రదాయ చేతివృత్తులు, హస్తకళలను బలోపేతం చేసేందుకు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం దోహదపడుతుందని తెలిపారు. ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ నగేష్ పిలుపునిచ్చారు.
దేశం యొక్క ఆర్థికాభివృద్ధి జరగాలి. ప్రపంచంలో మనమందరం కూడా ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరుచుకొని ప్రపంచంతో పోటీ పడాలంటే అన్ని రంగాలలో మనం దృష్టి సారించవలసిన అవసరాన్ని ప్రధానమంత్రి గారు దృష్టి సారించుకొని, ఈ భారతదేశంలో చాలా కుల వృత్తులు ఉన్నాయి. ఆ కుల వృత్తుల్ని ప్రోత్సహిస్తే ఇంకా ఆర్థికాభివృద్ధి, దేశం యొక్క ఆర్థికాభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉందనే ఉద్దేశంతో కుల వృత్తుల్ని, అంటే మనకు రాదనంటే కాదు, నేడు మారుతున్నటువంటి ఈ సాంకేతికమైనటువంటి నైపుణ్యాలతోటి దాన్ని జోడిస్తూ చేస్తే వాళ్ళ యొక్క వృత్తి నైపుణ్యం ఆర్థికాభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
నరేంద్ర మోదీ గారు ఈ రోజు వార్దాకు వచ్చారు, వినోబా భావే యొక్క ఎస్టేట్కు. అక్కడి నుండి యావత్ దేశంలో ఉన్నటువంటి 500 ఇన్స్టిట్యూషన్స్ కు ఏదైతే PM Vishwakarma training అందజేస్తున్నాయో 500 ఇన్స్టిట్యూషన్లు, అనేక ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అదేవిధంగా పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో 50ని గుర్తించడం జరిగింది. ఈ 50 గుర్తించడం ఇండియా లోపల గుర్తించిన సందర్భంగా జనశిక్షణ సంస్థ ఆదిలాబాద్ కూడా అవకాశం దొరికిందని నేను సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాను.